అసెంబ్లీ సమావేశాల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉగ్రరూపం చూశాడు ఒక పోలీస్ అధికారి అని చెప్పొచ్చు. అంటే ఆ పోలీస్ అధికారి చేసింది కూడా తప్పనే విధంగానే మనం మాట్లాడవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలు లేకపోతే ఎమ్మెల్సీలు వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రొటెస్ట్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. అంటే ప్రభుత్వంలో జరుగుతున్న విధి విధానాలు ప్లకార్డుల రూపాన మీరు చేసిన తప్పు, మీరు చేసిన తప్పు అని ప్రొటెస్ట్ చేసే అధికారం వాళ్ళకి ఎందుకు ఖచ్చితంగా ఉంటుంది కదా రాజ్యాంగం ప్రకారం. ఆ చేతుల్లో ఉన్న లాక్కొని చించేసే కార్యక్రమం ఆ మధుసూదన్ రావు గారు అని చెప్పి ఒక అధికారి చేయడంతో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. తీవ్ర స్థాయిలో ఒక్కసారిగా ఆ వీడియో సోషల్ మీడియాలో కూడా విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి ఉగ్రరూపం ఏంటి అయ్యిందని చూసినప్పుడు నాకేం మైండ్ పోయింది, ఎంత సీరియస్ అయ్యిందంటారా బాబు అయ్యిందని చెప్పి. అధికారంలో ఉన్న వాళ్ళు సెల్యూట్ కొట్టడం కాదు, మీ తల మీద ఉన్న సింహాలకు అర్థం ఏంటి, మన రాజ్యాంగాన్ని కాపాడే విధంగా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు అలాగే ఉన్నాయి. అధికారంలో ఉన్న సెల్యూట్ కొట్టేది కాదు ఐదు అని చెప్పి ఆ పోలీస్ అధికారి ఏదో సంథింగ్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి ఏదో ఆయనకి వెళ్ళి చూస్తూ ఏదో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ఉన్నాడు ఆయన మీద. ఒక్కసారిగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల కంటే ముందు తన పందాన్ని, తన విధి విధానాన్ని మాత్రం చెప్పకనే చెప్పాడు. ఈ ప్రభుత్వాన్ని మా 11 సీట్ల కంటే కూడా ముందు ఏదైనా అవ్వనండి, మేము ఈ ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పాత్ర వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ప్రతిపక్ష పాత్రని మేము పోషిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇప్పుడు రషీద్ మరణం కానీ, లేకపోతే దాడుల పైన కానీ, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకం అనే దాని మీద, వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అసెంబ్లీలో పోరాడడానికి సిద్ధమయ్యాడు. దేశవ్యాప్తంగా రేపు బుధవారం నాడు దేశవ్యాప్తం తెలిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఈ ప్రొటెస్ట్ అనేది దేశంలో ఆపడానికి ప్రయత్నాలు మొదలయ్యాయని మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా అసెంబ్లీలో ఆయన టైం తక్కువ ఇచ్చే విధానాలు, వాళ్ళు 11 మందిని అవమానించే కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ తెలుసు. మనం ముందే ఆలోచించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా వాళ్ళు అవమానిస్తారు. అది మనం ప్రిపేర్ అవ్వాలి, మనందరం బాధపడొద్దు. నిన్న వాడెవడు వాడు మాట్లాడాడు, వాడు ఆర్పీ గాడు, చాలా బాధ వేసింది ఆడు మాట్లాడుతుంటే. వంగలపూడి అనిత గారు అయితే ప్రతిసారి పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి మనల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. బహుశా మనసు బాధపడుతున్నా మనందరం ఒకటైతే భరించాలి, భరించకేం చేస్తాం, భరించాలి కదా. అంటే ఏం చేస్తాం, ఈ 5 ఏళ్ళు మనం మన టైం కాదనుకోవటం, కళ్ళు మూసుకొని మన పని మనం చేసుకోపోవటం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టినా మనం కష్టపడతాం. అంతకు మించి మనం ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో చిత్తశుద్ధిగా మళ్ళీ ప్రజలకు తెలిపించడం, ఇంతకు మించి మనం ఏం బాధ్యతలేమి, మనమేమి పొడిచే పనులు ఇవన్నింటి కూడా మనం జగనన్నను మళ్ళీ మనం ఒక చూడాలనే ఆలోచనతోటి ఫస్ట్ సమావేశంలోనే ఆయన అవమానించారు. ఇప్పుడు కొత్త కాదు, ఫస్ట్ సమావేశంలో మంత్రుల తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు ఒక ఎక్స్ సీఎంను పట్టుకొని.
సార్, రకరకాల ఈక్వేషన్లు ఏదైతేనే చంద్రబాబు నాయుడు గారు ఆయన పందా ఇదేనేమో అని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికే అనుకూలమైన రిజల్ట్లు వచ్చే విధంగా ఉంది. అనుకూలమైన మాటలే మొదలైనవి.